ఇదల విజయం బిఆర్ఎస్ పార్టీ విజయం మేము రేపు నల్లగొండలో సభ పెట్టనం గనక రేపు నల్లగొండలో సభ పెట్టనం గనక ఇయాల ముందు రోజే ముందు రోజే సభలో తీర్మానం పెట్టి వాళ్ళు చేసిన తప్పులను సవరించుకున్నందుకు వారు వారు గౌరవ శాసన సభ్యులు నలగ వచ్చే ముందు కాబట్టి చెప్తున్నా అధ్యక్ష నేను జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో కేసీఆర్ ముందుకేసి రాయలసీమ ప్రకాశం కృష్ణ గుంటూరు అని చెప్పిన తర్వాత ఇంకా మేమేమో తప్పు చేసాం జగన్మోహన్ రెడ్డి చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పి మీకు ఒకటే చెప్తున్నావు అధ్యక్ష మా గౌరవ మంత్రి వారిని ఉత్తమ్ చెప్పాను చెప్పినవు నల్గొండ రావాలా కదా నల్ నల్గొండ రావాలంటే మన అరవై రోజులకి ఎన్ని ఎన్నికలు అరవై రోజులకి జరిగినాయి అధ్యక్ష ఎంత చేశా అధ్యక్ష ఎక్కడ కూడా డిపాయిడ్ బొటాబొటీ డిపాయిడ్ చూసినా కోట్ల సీట్లల్లో ప్రజలు చెప్పుతో కొట్టినట్టు ఒక్కొక్క ఎమ్మెల్యే అరవై డెబ్బై వేలతో గెలిచిన అంటే నల్గొండ జిల్లాని మోసం చేసి నువ్వు నల్గొండ జిల్లాని మోసం చేసింది కాబట్టి ఆ విధమైన రిజల్ట్ ఇచ్చాను ఇవాళ దాదాపు అధ్యక్ష ఆ రోజు మా జిల్లాకు చెందిన మంత్రి ఉన్నట్టు దగ్గర పదిహేను ఇవాళ సభలో లేడు ఇవాళ సభలో లేడు అంటే ముఖం లేక జగదీష్ రెడ్డి అనే గౌరవం సాధించినప్పుడు ముఖంలో లేడు ఎందుకంటే కేసీఆర్ హరీష్ రావు జగదీష్ రెడ్డి కలిసి మా జిల్లాని నాశనం చేసి దక్షిణ తెలంగాణ నాశనం చేసి ఇవాళ మంత్రి నీళ్ళు లేక అధ్యక్ష ట్యాంకర్లతోని ఇవాళ మళ్ళా ఫ్లోరైడ్ నీళ్ళు తీసుకొచ్చే అధ్యక్ష మాది రెండు వేల నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు సాగర్కి వెళ్ళి సాగర్కెల్లి తీసుకొచ్చి కృష్ణా వాటర్ ఆయన వీళ్ళ పుణ్యం అని వ్యవసాయం మర్చిపోండి పాకిటార్ నీళ్ళే రాదు అధ్యక్ష అందుకే క్షమాపణ చెప్పాలి ఇదే కేసీఆర్ గారు బయలుదేరే ముందు ముక్కు నేలకు రాసి నల్గొండ జిల్లాలో ఎంటర్ చేయాలని చెప్పి అదే మరొకసారి చెప్తున్నా మీరు జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ తీసిన తర్వాత మీ తలకాయ ఎడపెట్టుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి అధ్యక్ష మా పల్లారా పల్లారాజే రెడ్డి గారు ఒకసారి అధ్యక్ష పల్లారాజరెడ్డి గారు గౌరవ శాసనసభ్యులు మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు ఆయన ప్రాజెక్టు గురించి మాట్లాడుతుంది అధ్యక్ష ఆ ప్రాజెక్టు రెండు వేల పద్నాలుగు రాజకీయాలు వెళ్ళాడు ఒక ఇంజనీరింగ్ కాలేజ్ లో మేనేజర్ ఆయన చిన్న చిన్న అధ్యక్ష ప్రాజెక్టు గురించి ఆయన మధ్యలో మాట్లాడుతాడు అందుకే ఎత్తుంది అధ్యక్ష మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం క్షేమాపర కాదు తల తిరిగి నల్లవారు జిల్లా ప్రజలు నల్వే కాలు పెట్టి ఆ కూడా లేదని చెప్పి గారికి మరొకసారి హరీష్ రావు గారు ఇప్పుడు స్పీకర్ సార్ రాహుల్ గాంధీని కూడా అమేతిలో చెప్పుతో కొట్టినట్టే మరి ఎందుకంటే ఇవాళ ఉత్తం ఇవాళ కోమటి వెంకటరెడ్డి గారు హరీష్ రావు గారు హరీష్ రావు గారు ప్లీజ్ ప్లీజ్ సార్ ఒక రిక్వెస్ట్ స్పీకర్ గారితో నా రిక్వెస్ట్ ఏంటంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడినటువంటి వ్యాఖ్యలు ఆయన విత్డ్రా చేసుకోవాలి భేషర్తిగా క్షమాపణ చెప్పాలి లేదైనా లేదంటే మీరైనా దాన్ని సభ యొక్క రికార్డుల నుంచి తొలగించాలి అప్పటిదాకా నేను సార్ ఇప్పుడు ఒక రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ ను పదేల ముఖ్యమంత్రి గారిని పట్టుకొని అటువంటి భాష మాట్లాడడం తగదు మేము కూడా అనచ్చు రాహుల్ గాంధీ గారిని అమేతిలో చెప్పుతో కొట్టారని నేను అనలేమా సో లెట్ హి విడ్రా ద వర్డ్ లెట్ హి విడ్రా ది వర్డ్ దెన్ ఐ విల్ స్పీక్ లేదా మీరనే తొలగించండి తప్పకుండా తప్పకుండా రికార్డులు పరిశీలించి తప్పకుండా రికార్డులను పర్చేలించి పర్చేలించేదే ఉంది సార్ తొలగించే ప్రయత్నం చేస్తా మీరు కంటిన్యూ చేయండి ఏ సార్ ఆయన అన్నాడు సార్ చెతో కొడతామనే పదాన్ని మీరు డిలీట్ చేయాల్సిందే తప్పకుండా తప్పకుండా మీరు డిలీటింగ్ చెప్పాలి చెప్పండి మీరు అలాంటి పదాలు అసెంబ్లీలో మాట్లాడకూడదు ఐఎమ్ డిలీటింగ్ థ్యాంక్ యూ ప్లీజ్ కంటిన్యూ ప్లీజ్ కంటిన్యూ అధ్యక్ష అధ్యక్ష ఒక్క రిక్వెస్ట్ అధ్యక్ష నేను ఒక్క నిమిషం మాట్లాడితే ఐదు నిమిషాలు వారికి ఛాన్స్ ఇచ్చారు నేను దయచేసి నేను మాట్లాడిన తర్వాత వాళ్ళు ఎంతసేపు మాట్లాడినా నేను వినడానికి సిద్ధంగా ఉన్నా కైండ్లీ మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు ఉత్తమన్న మాట్లాడితే గంటన్నరసేపు విన్నాము దయచేసి వాళ్ళని కూడా వినమనండి ఓపిక అధ్యక్ష ఇవాళ ప్రాజెక్టుల విషయంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎన్ని మాటలు చెప్పినా సారాంశం అయితే ఒక్కటే అధ్యక్ష పదేళ్ల కేసీఆర్ పాలనలో ప్రాజెక్టులు అప్పగించలేదు మీరు రాగి